హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ కి welcome అండి. ఇవాళ మీనా కాటన్ తో మీ ముందుకు వచ్చేసాను. మీనా కాటన్ చాలా మంది అడుగుతారు, మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటదండి స్టాక్. మీనా కాటన్ లోనే ప్యూర్ హ్యాండ్లూమ్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇట్లా బండిల్ టైప్ వస్తుందండి. ప్రతి ఒక్క డిజైన్ లో మీకు టెన్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. మనం ఇచ్చే ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ అనండి, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకేనండి. ఈ షార్ట్ ఉన్నంత వరకేనండి స్టాకు, లిమిటెడ్ స్టాక్ అండి.
లిమిటెడ్ స్టాక్ అండి. ఓకే.
ఎవరు కావాలంటే వాళ్ళు ఫాస్ట్ గా చూసుకోండి. ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి మీనా కాటన్, అదొకటి గమనించుకోండి.
ఓకే.
ఈ షార్ట్ కూడా ఇప్పుడే రిలీజ్ చేసేస్తాను. మీరు ఎంత ఫాస్ట్ గా తీసుకోగలిగితే అంత ఫాస్ట్ గా ఉంటాయండి. ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే తొందరగా కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్స్.
కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా కలర్స్ వస్తాయి. ప్రతి దానిలో మనకి కలర్స్ అనేది ఉంటదండి. ఇదిగోండి, ఇట్లా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ఫైవ్ కలర్స్ తీసుకోవచ్చు, ఫోర్ కలర్స్ తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది, ఫాస్ట్ గా అయితే క్యారీ చేసేసుకోండి. Thanks for watching.